హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను రేపల్లె అంకం చెట్టు దగ్గర మా ఊరు రేపల్లె, మా ఊరు నుంచి కరెక్ట్గా 5 కిలోమీటర్స్ ఫ్రెండ్స్. ఇది రేపల్లోనే అతిపెద్ద బొమ్మ ఫ్రెండ్స్. వీళ్ళు ప్రతి సంవత్సరం పెడతా ఉంటారు అంకం చెట్టు దగ్గర ఆర్యవైశ్య యువత వాళ్ళు. ఇవాళ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం అనంతరం లడ్డు వేలపాటలు కూడా వేస్తున్నారు ఇవాళ, దండలు అవన్నీ ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. ఇవాళ విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నంది వాహనం మీద శివుని పార్వతి విగ్రహాలు, ఇక్కడ కింద రక్షింతలతో చాలా బాగా వేశారు ఫ్రెండ్స్. బొమ్మలు అన్నీ చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్.
మనం చూసుకోవచ్చు నందీశ్వర శివుని పార్వతి.
స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించినటువంటి లడ్డు 18,000 పెట్టడం జరుగుతుంది. స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించినటువంటి రూపాయి నోట్లు, 1 రూపాయి నోట్లు,
రేపల్లోనే రెండు మొదటి పెద్ద బొమ్మ ఫ్రెండ్స్.
1 రూపాయి నోట్లు సాయి ఎస్ఆర్కే ప్రవీణ్ గారి పాట 12,000.
మొన్న ఒకటి వెళ్ళిపోయింది, అది ఉమాదేవి బొమ్మ. ఇదే పెద్ద బొమ్మ ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు, చాలా అందంగా ఉంది. ఇది శివలింగం నవధాన్యాలతో.
బొలిశెట్టి సాయి గారు, సాయి ప్రసాద్ గారి పాట 13,116. బొలిశెట్టి సాయి ప్రసాద్ గారి పాట 13,116.
ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చింది రేపల్లె ఫ్రెండ్స్, అంకం చెట్టు దగ్గర ఆర్యవైశ్య యువత వారు పెట్టిన పెద్ద బొమ్మ ఫ్రెండ్స్ ఇది.
బొలిశెట్టి సాయి గారి పాట 13,116. స్వామివారి లడ్డు వేలం జరుగుతుంది. స్వామివారికి కరెన్సీ నోట్లు ప్రత్యేకంగా అలంకరించినటువంటి కరెన్సీ నోట్లను పాట పెట్టడం జరుగుతుంది. రెండు భోజనం చేసే వాళ్ళందరూ కూడా టెంట్లోకి వచ్చి స్వామివారి పాటలో పాల్గొనాలి.
ఈ లడ్డూ వేలం పాటలో ఎవరైనా పాల్గొనవచ్చు. ఈ లడ్డూ వేలం పాటలో
స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించినటువంటి నోట్లు ఎవరైనా పాల్గొనవచ్చు. బొలిశెట్టి సాయి ప్రసాద్ గారి పాట 13,116 ఒకటోసారి.
ఫ్రెండ్స్ 65 కేజీలు అంటే ఫ్రెండ్స్ పెద్ద లడ్డు ఇది. సురుచి ఫుడ్స్ వాళ్ళు ఇచ్చింది
మరికొద్ది సేపటిలో స్వామివారు అభయహస్తంతో మనకు గత 9 రోజులుగా స్వామి వారి అభయహస్తంలో ప్రతిష్ఠించినటువంటి నట సార్వభౌమ నందమూరి 13,116.
ఫ్రెండ్స్, మీరు చూడండి.
బొలిశెట్టి సాయి ప్రసాద్ గారి పాట 13,116 ఒకటోసారి.
రేపల్లోనే అతి పెద్ద బొమ్మ ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు.
బొలిశెట్టి సాయి ప్రసాద్ గారి పాట 13,116 రెండోసారి. స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించినటువంటి కరెన్సీ నోట్లు, రూపాయి నోట్లు స్వామివారు బొలిశెట్టి సాయి ప్రసాద్ గారి పాట 13,116 రెండోసారి.
ఈ పాటలో ఎవరైనా పాల్గొనవచ్చు.
13,116తో స్వామివారి కరెన్సీ నోట్లు రూపాయి నోట్లు 13,000.
రూపాయల నోట్లు స్వామివారికి అందంగా అలంకరించినటువంటి రూపాయల నోట్లు 13,116తో రెండోసారి.
ఫ్రెండ్స్, చెయ్యి కూడా ఆశీర్వదిస్తుంది, మీరు చూడొచ్చు ఇప్పుడు.
సాయి ప్రసాద్ గారి పాట 13,116 రెండోసారి.
ఫ్రెండ్స్, ఇవాళ ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది.
పోలీసెట్టి సాయి ప్రసాద్ గారి పాట 13,116 మూడోసారి.
బొల్లిశెట్టి సాయి వరప్రసాద్ గారు
రూపాయల నోట్లను సాయి ప్రసాద్ గారు 13,116 రూపాయలతో స్వామి వారికి అలంకరించినటువంటి రూపాయల నోట్లు చేజిక్కించుకున్నారు. వారికి గణేష్ కమిటీ ఆరు యువత వారి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే
స్వామివారి అదృష్టవంతులు, మొదటి అదృష్టవంతుడు బొల్లిశెట్టి సాయి వరప్రసాద్ గారు.
స్వామి వారికి ప్రత్యేకంగా అలంకరించినటువంటి 2 రూపాయల నోట్లు, 2 రూపాయల నోట్లండి పాల్గొనడం జరుగుతుంది. కమిటీ వారి పాట 1116, కమిటీ వారి పాట 1116. బొలిశెట్టి పరమపద శ్రీహరి గారి పాట 10,000, పరమపద శ్రీహరి గారి పాట 10,000.
ఫ్రెండ్స్, రేపల్లోనే అతి పెద్ద బొమ్మ ఫ్రెండ్స్ ఈ సంవత్సరం పెట్టింది వినాయకుని విగ్రహం, చాలా పెద్ద బొమ్మ.
స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించినటువంటి 2 రూపాయల నోట్లు
మీరు చూడొచ్చు ఇక్కడ చెయ్యి కూడా వినాయకుని చేతితో కూడా ఆశీర్వదిస్తున్నారు ఇక్కడ మీరు.
స్వామివారికి అలంకరించినటువంటి కరెన్సీ నోట్లు వేలంపాట జరుగుతున్నది.
అక్కడ చూస్తే వెంకటేశ్వర స్వామి విగ్రహం.
ఈ వేలం పాటలో ఎవరైనా సరే పాల్గొనవచ్చు.
బొలిశెట్టి భవానీ గారి పాట 15,000.
బొల్లిశెట్టి బావ గారి పాట 15,000 రూపాయలు.
2 రూపాయల నోట్లు స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించినటువంటి నోట్లు 15,000, 15,000 రెండోసారి. బొలిశెట్టి ఝాన్సీ గారి పాట 15,116. స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించినటువంటి రెండు బొలిశెట్టి ఝాన్సీ గారి పాట 15,116 రెండోసారి.
బొల్లిశెట్టి ఝాన్సీ గారి పాట 15,116 రెండవసారి.
స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించినటువంటి రూపాయల నోట్లు కానివ్వండి, 2 రూపాయల నోట్లు దండ బొలిశెట్టి ఝాన్సీ గారి పాట 15,116 మూడోసారి.
కమిటీ సభ్యులు ఎక్కడున్నా అందరూ కూడా మండపంలోకి రావాలి.
మేఘ చిన్నారి హేమకుమార్ గారి పాట 7,777. గొడవలు హనుమాన్ ప్రసాద్ గారి పాట 8,000. కొండే సుబ్బారావు గారి పాట 9,900.
999.
10,116 తులశెట్టి బసవరాజు.
కొండేటి బసవరాజు గారి పాట 10,116.
తులశెట్టి బసవరాజు పాట 10,116. స్వామివారికి అలంకరించినటువంటి 5 రూపాయల కరెన్సీ నోట్ల దండ 10,116 తులశెట్టి బసవరాజు.
వేమూరి శివనాగరత్న ప్రసాద్ గారి పాట 11,000. కొండేటి సుబ్బారావు గారి పాట 11,111.
11,999 రూపాయలు ఆకుల గురవయ్య గుప్తా.
విక్కీ గారి పాట 11,999.
ఆకుల గురవయ్య గుప్తా విక్కీ పూర్ణయ్య స్వీట్స్ కృష్ణారావు సెంటర్ 11,999 రూపాయలు స్వామి వారికి అలంకరించినటువంటి 5 రూపాయల నోట్ల దండ.
స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించినటువంటి 5 రూపాయల నోట్లు విక్కీ గారి పాట 11,999.
ఆకుల గురవయ్య గుప్తా 11,999 రూపాయలు.
కొండేటి సుబ్బారావు గారి పాట 13,001 రూపాయి.
కొండేటి సుబ్బారావు గారి పాట 13,001 రూపాయి.
కొండేటి సుబ్బారావు గారి పాట 13,001 రూపాయి.
ఆకుల గురవయ్య గుప్తా గారి పాట 13,555 రూపాయలు.
విక్కీ గారి పాట 13,555. విక్కీ గారి పాట 13,555.
పూర్ణయ్య స్వీట్స్
కొండేటి సుబ్బారావు గారి పాట 14,001 రూపాయి. కొండేటి సుబ్బారావు గారి పాట 14,001 రూపాయి.
కొండేటి సుబ్బారావు గారి పాట 14,001 రూపాయలతో ముందంజలో ఉన్నారు. స్వామి వారికి అలంకరించినటువంటి 5 రూపాయలు.
ఫ్రెండ్స్ ఇవాళ.
కొండేటి సుబ్బారావు గారి పాట 9 ఒకటోసారి.
స్వామి వారికి అలంకరించినటువంటి 10 రూపాయల నోట్ల కరెన్సీ దండ 17,999 రూపాయలతో కొండేటి సుబ్బారావు గారు ముందంజలో ఉన్నారు.
స్వామివారి అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా భోజనం చేయవలసిన ఉంటే వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము.
కమిటీ కుర్రాళ్ళు అన్నదానంలో వాటర్ తీసుకురావాలి. వాటర్ can Subbarao గారు.
కొండేటి సుబ్బారావు గారి పాట 17,999 ఒకటోసారి. కొండేటి సుబ్బారావు గారి పాట 17,999 రెండోసారి.
నటరాజు గారి పాట 18,000.
నటరాజు గారి పాట 18,000 రూపాయలు.
నటరాజు గారి పాట 18,000 ఒకటోసారి.
స్వామి వారికి అలంకరించినటువంటి 10 రూపాయల నోట్ల దండ.
స్వామి వారికి ప్రత్యేకంగా అలంకరించినటువంటి 10 రూపాయల నోట్లు నటరాజు గారి పాట
18,000 రూపాయలు.
18,000.
ఆర్యవైశ్య యువత వారి ఆధ్వర్యంలో 21వ వార్షికోత్సవంలో భాగంగా ఈ సంవత్సరం 21 అడుగుల వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. స్వామి వారికి అలంకరణగా ఉంచినటువంటి కరెన్సీ నోట్లు 10 రూపాయల నోట్ల దండ వేలంపాట జరుగుతున్నది. ఈ వేలంపాటలో ఎవరైనా పాల్గొనవచ్చు.
స్వామివారి అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా భోజనం చేయవలసిన ఉంటే వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము. నటరాజు గారి పాట 18,000 ఒకటోసారి.
నటరాజు గారి పాట 18,000 రూపాయలు ఒకటోసారి.
కనపడుతుంది నువ్వు మాట్లాడేది అర్థం కావట్లా. నటరాజు గారి పాట 18,000 మూడోసారి. నటరాజు గారు 10 రూపాయల నోట్ల దండను 18,000 రూపాయలకి చేజిక్కించుకున్నారు. వారికి కమిటీ వారి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే స్వామి వారికి ప్రత్యేకంగా అలంకరించినటువంటి 20 రూపాయల నోట్లు కమిటీ వారి పాట 1116. 2222 4 2 బాబు త్రిపుల్ టూ అంటది.
ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ మన వీడియో వేలంపాట జరుగుతుంది ఫ్రెండ్స్.
వైశాలి గారు ఎక్కడున్నారు?
లడ్డూలు అవన్నీ పెద్ద బొమ్మ ఫ్రెండ్స్. ఇవాళ రేపల్లోనే అంగం చెట్టు దగ్గర బాగా పెద్ద బొమ్మ ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు.
కొండేసి సుబ్బారావు గారి పాట 16,100 ఒకటోసారి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరిపారు ఇవాళ. ఇవాళ లడ్డూలు వేలం పాటలు పెడుతున్నారు
బొలిశెట్టి బాలకృష్ణ గారు 16,666 రూపాయలు.
బాలకృష్ణ గారి పాట 16,666 రూపాయలు. స్వామి వారికి 5 రూపాయల నోటు దండ.
ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సాయి గారు రండి, ముందు కూర్చోండి.
Thank you.
బొలిశెట్టి బసవ.